అన్ని టాస్క్ అయితే ఆడుతున్నారు, చూద్దాము టాస్క్లో ఎవరు ఫెయిల్ అవుతారు ఎవరు పాస్ అవుతారు అని చెప్పేసి. చూద్దాం. తిను ఇప్పుడు డాన్స్ ఈమె ఏపీ చూపిస్తుంది, ఈమె ఇది చూస్తుంది. వీళ్ళందరూ క్రాస్ ఉంటారు, వీళ్ళందరూ చూడరు అన్నట్టు కొంచెం ఫన్నీగా ఉంటుంది అని చెప్పేసి పిల్లలతో అయితే ఆడిపిస్తున్నాము. ఫస్ట్ ఇంట్రడక్షన్ తీసుకున్నాను. నీ పేరు?
Anshu.
Anshu, Manu, Vithika, Rishika, Sahithi, Rishitha, Tapaswini, Mayuka.
Manu. Vithika. Rishika. Sahithi. Rishitha. Tapaswini. Mayuka. Ananya.
ఇంత మందిలో ఎవరి పేరు నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఎవరి పేరు సింక్ అవుతుంది, ఫేస్ చూపిస్తాను, ఎవరు డాన్స్ బాగా వేస్తారు అని చెప్పేసి మీరు గెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తాం టాస్క్, ఇంకా వెయిట్ చేస్తున్నారు. స్టార్ట్. ఒక్క నిమిషం. టాస్క్ ఆగు, ఫస్ట్ నుంచి. మీరు చూడొద్దు,
చూడకు.
ఇటు చూపి. మీరు అటు తిరగండి. ఇటు ఇటు చూపి తనకి.
మను చూడ.
అన్నకు చూపి.
నాకు పేరు అంశు.
అలా.
నాకు పేరు అంశు.
ఇక్కడ టాస్క్ ఇక్కడే ఫెయిల్ అయిపోయింది, ఇక్కడే ఫెయిల్ అయింది, రాంగ్ స్టెప్ వేసింది అనమాట.
అది ఇట్లా తెలుసా? ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా, దాని తర్వాత ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి.
సరే, please like and subscribe guys. Bye friends.
అక్క ఇక్కడ.